ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ రాశి ఫలితాల చివరలో కొన్ని ప్రత్యేక పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక పరిహారాలు devaprasna తరపున సామూహికంగా చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది, పర్సనల్ లైఫ్లో కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో కానీ, సోషల్ లైఫ్లో కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. ఎంప్రెస్ ఇంకా తీస్తాను. స్టార్. మీకు చిత్ర విచిత్రంగా ఉంటూ ఉంటుంది ఈ సమయంలో. ఎవరి మీద ఆధారపడాలి, ఎందుకు ఆధారపడాలి, ఎలా ఆధారపడాలి తెలియదు. ఎవరిని ఏం అడగాలి, ఎలా అడగాలి తెలియదు. అన్ని పనులు మీరు చేయగలరు, చేసే సామర్థ్యం ఉంటుంది. కానీ సరైన శ్రద్ధ పెట్టక, సరైన సమయానికి చేయక, చివరి క్షణంలో పక్క వాళ్ళ సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సహాయం తీసుకోవడం తప్పు కాదు, కానీ అవసరం లేకుండా సహాయం తీసుకోవడం తప్పే. మీరు చేయగలిగే సామర్థ్యం ఉండి, శక్తి ఉండి, ఆలోచన తెలివి అన్నీ ఉండి పక్క వాళ్ళ మీద ఆధారపడడం అనేది కొన్ని విషయాలు తప్పు అవుతుంది. ఇది మీరు గుర్తించాలి. అందువల్ల మీ పనులను టైం టైం మీరు చేసుకోండి, జనరల్ డిలే చేయవద్దు. అలాగే మీరు పని మొదలుపెట్టినప్పుడు మీరు అడగకుండా సహాయం దొరుకుతుంది. పని ఆపేసి సహాయం అడగడం అనేది తప్పు. మీరు పని చేయకుండా కూర్చుని వేరే వాళ్ళని పని చేయమని చెప్తే ఎవరు చేయరు కదా. అందువల్ల అడుగు ముందుకు వేయండి, అందరూ సహాయం చేస్తారు, అందరూ మీతో అడుగు కలుపుతారు. కలవండి, కలుపుకుపోండి అందరినీ. ఈ రకంగా ఉండాలి, బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. రెండు మూడు రోజులు మొదట్లో మీకు కొంచెం చికాకుగా ఉంటుంది, తర్వాత అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of pentacles, present page of cups, future ace of wands. బాగుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా బాగుంది. మీ పాస్ట్లో అందరినీ మీ మాట వినేలా చేయగలిగే సామర్థ్యము, కార్యసిద్ధి, మంచి మాట్లాడే చాతుర్యము ఇవన్నీ కూడా ఉండి అనుకూలంగా కాలాన్ని గడిపిన స్థితి. ప్రజెంట్లో ఇంపాసిబుల్ పాసిబుల్ చేయడం, మీ ఎమోషన్స్ అంటే మీ కోరికలు మనసులో ఉండే ఇవన్నీ కూడా నెరవేర్చుకోవడం, అంటే చెడుగా కాదు మంచిగా.
చాలా కలిసి పెండింగ్ అయిన పనులు పూర్తి చేసుకోవడం, ఇవన్నీ అనుకూలమైన కాలము. ఫ్యూచర్ కార్డులో కూడా గౌరవం పెరుగుతుంది, మర్యాద పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది, మాటలో పదును పెరుగుతుంది, చేసే పనుల్లో యాక్యురసీ పెరుగుతుంది. ఏ ఏ పని చెయ్యాలి అనుకున్నప్పుడు సామధాన భేదదండోపాయాలు అన్నీ ఉపయోగించి అన్ని రకాల పనులు మీరు చేస్తారు. చాలా అనుకూలమైన కాలం. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Three of cups. సామాజికంగా ఎలా ఉంటుంది? Five of wands. కుటుంబపరంగా మీకు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. గెట్ టుగెదర్లు ఉంటాయి, బంధుమిత్రులు రాకపోకలు, కలిసిమెలిసి ఉండడము, ఇవన్నీ బాగుంటాయి. అలాగే మంచి మాటలు, మంచి డిస్కషన్స్ ఇవన్నీ ఉంటాయి. మనసు నుండి భావాలను పంచుకోవడము, ఎదురు వాళ్ళు చెప్పేది వినడము, ఇవన్నీ కూడా అనుకూలమైన కాలం. సామాజికంగా అన్నప్పుడు కొంత ఘర్షణ వాతావరణం ఉంటూ ఉంటుంది. ఏదైనా పబ్లిక్ జనరల్ డిస్కషన్లు ఏమైనా ఉన్నాయంటే వాటిలో మీరు ఏదో చెప్తే దాన్ని ఖండించి ఇలా కాదు అలాగా అని చెప్పి చెప్పడం, లేదా వేరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఖండించడము, మీరు చెప్పిన దాన్ని మీరు ప్రూవ్ చేయలేకపోవడం, ఇలాంటి కొంత సందిగ్ధంగా వాతావరణం ఉంటుంది. కొంత కొంచెం చికాకుగా ఉంటుంది. అనవసరమైన విషయాలు దేంట్లో దూర్చొద్దు, సలహాలు ఇవ్వద్దు, తప్పించి దొరకండి. ముఖ్యంగా మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్యలో ఎటువంటి ఆర్గ్యుమెంట్లు చేయవద్దు, ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వద్దు. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, మాట్లాడద్దు అనవసరంగా. అలాగే ఫేస్బుక్లో వాటిలో ఎక్కడ ఒక షేర్లు చేయడాలు ఇవన్నీ లైక్ చేయడం ఏమి చేయకండి. కాంట్రవర్సీ దేన్ని కూడా దూరకుండా చూసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మీ శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. చాలా అనుకూలమైన కాలం, అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. అందులో సీనియర్ పొజిషన్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఏమైనా ఫారిన్ ట్రావెలింగ్ లాంటివి ఏమైనా ప్రయత్నం చేస్తున్నట్టయితే మీకు బాగుంటుంది. అలాగే క్లయింట్ విజిట్ ఏదైనా ఉందంటే దాంట్లో మీరు మంచి ప్రజెంటేషన్లు అవి చేసి మీరు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, గౌరవప్రదంగా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Ten of cups. అంత అవసరం మీకు అనిపించదు, ఉద్యోగం అవసరం అనిపించదు. రెస్ట్ తీసుకుని నెక్స్ట్ మంత్ చూద్దాంలే అనుకుంటారు. ప్రయత్నం చేయండి, చేస్తే మీకు పదవ తారీఖు తర్వాత ఏదైనా రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం కొంతవరకు కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. ఇంకా కార్డు తీసుకోవాలి జడ్జిమెంట్ కార్డుకి. Hanged man. మీ పొరపాట్లు సరిదిద్దుకుంటారు, వాస్తవంలోకి వస్తారు. మీ బలం మీ బలహీనత తెలుసుకుని మీ బలాన్ని ఇంకా బలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. పూర్తిగా దృష్టి కేంద్రీకరించి వ్యాపారం మీద మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీకు సక్సెస్ వస్తుంది, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Eight of wands. Pending ఉన్న మనీ ఏదైనా వస్తుంది మీకు. ఎవరికైనా అప్పు ఇచ్చారా, లేకపోతే ఏదైనా చిట్ ఏదైనా పెండింగ్ ఉందా, ఏదైనా మీకు రావాల్సిన డబ్బు వస్తుంది. మీకు ఐదో తారీఖు తర్వాత మీకు ఆ డబ్బు రాబడేది ఉంటుంది. అనుకూలమైన కాలం, టైంకి చేతికి డబ్బుకు అందుతుంది. అలాగే మీరు మీరు ఎవరికైనా పేమెంట్లు ఇవ్వాల్సి వస్తే వాళ్ళు కూడా అవసరానికి ఉపయోగపడే చేతికి టైంకి మీరు ఇస్తారు డబ్బు, బాగుంటుంది. ఆర్థికంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. చాలా కాలం సమస్యలు తీరుతాయి, అప్పులు తీరుతాయి. మీకు ఏదైనా స్థలాలు లాంటివి ఏదైనా అమ్మకాలు ఏమైనా పెట్టుంటే కనుక వాటికి ఎక్కువ డబ్బు వస్తుంది, కొనాలని కూడా తక్కువకు వస్తుంది. అనుకూలంగా ఆర్థికంగా అన్ని రకాల లాభాలు కలిగేటువంటి సమయం. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Knight of pentacles. ఆరోగ్యపరంగా ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఏమి ఉండవు, బాగుంటుంది. ఎలాంటి సమస్యలు చిక్కులు ఏమీ ఉండవు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
King of swords. చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of swords. మగవారికి సంబంధించి కాలం స్తబ్దంగా సాగిపోతూ ఉంటుంది. పెద్దగా మార్పులు అంటూ ఏం ఉండవు. ఏమైనా మీరు గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, ఏదైనా చేంజెస్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే సామాన్యంగా ఉంటుంది. చిన్న చిన్న అవకాశాలు వస్తాయి కానీ వర్కౌట్ అయ్యే అవకాశం తక్కువ. గౌరవ మర్యాద లోటు ఉండదు. ప్రశాంతంగా కాలం గడుస్తుంది. మీ స్థాయి పడిపోకుండా మీరు జీవిస్తారు. ఆర్థికంగా కొంత ఇబ్బందులు చికాకులు ఉన్నప్పటికీ కూడా మీ పొజిషన్ మెయింటైన్ చేసుకుంటారు, రేంజ్ మెయింటైన్ చేస్తారు, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి మీరు మీ పని మీరు చక్కగా చేసుకుంటారు. అనవసర విషయాలు ఇన్వాల్వ్ అవ్వరు మీరు ఎందులోనూ కూడా. అలా ఉండడమే మీకు మంచిది. మీకు ఏడెనిమిది తారీఖుల తర్వాత అంటే రెండో వారంలో కొంత అనుకూలమైన కాలం ఉంటుంది. చేసే పనులు యాక్యురసీ పెరగడము, షార్ప్నెస్ పెరగడము, ప్రయాణాలు, కార్యసిద్ధి ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. వైవాహిక జీవితానికి సంబంధించి చిన్న చిన్న కలతలు ఉంటాయి. అనవసరంగా ఆర్థికమైన విషయాల కోసం చిన్న చిన్న పోట్లాట్లు ఉంటాయి. పెద్ద పట్టించుకోవద్దు. అలాగే భార్యాభర్త వేరే వేరే ఉంటే ఒక చోట రావడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అనుకూలమైన కాలమే. కొంచెం ఎమోషన్స్, అనవసరమైన వాదనలు అవి పెట్టుకోవద్దు. ఎమోషనల్గా ఫీల్ అవ్వద్దు. నువ్వు ఎలాగంటే నేను ఎలాగన్నాను, మీ వాళ్ళంటే నా వాళ్ళు అన్నారు, ఇలాగా ఒకళ్ళొకళ్ళు ఎత్తిపెట్టుకుని మాటలు అనుకుని ఇలాంటి ప్రయత్నాలు కాకుండా ప్రశాంతంగా సామరస్యంగా గడిపే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మీకంటూ మీకే తగాదా ఉండదు. మూడో మనిషి కోసం మీరు తగాదా పెట్టుకుంటారు. ఏదో చిన్న ఇష్యూ పట్టుకుని దాన్ని చిన్న ఏనుగని చేసి దెబ్బలాడుకుంటారు. అవుట్పుట్ ఏమి ఉండదు. మళ్ళీ మరణ మామూలు మాట్లాడుకుంటూ ఉంటారు. అందువల్ల అనవసరంగా మాట పడద్దు. సంతానపరమైన విషయాలకు వచ్చేసరికి అయితే కొంత సంతానమైన భారం ఏదైనా ఉంటుంది. ఆర్థికమైన భారమా లేకపోతే వాళ్ళ ప్రయాణాలకు సంబంధించి ఏదైనా ఏదో ఒక సంతానపరమైన కొంత భారం ఉంటే ఎదుర్కొంటూ ఉంటారు. సంతానపరంగా కాకుండా డైరెక్ట్గా ఇప్పుడు సపోజ్ మీ అబ్బాయికి మీ అమ్మాయికి పెళ్ళి అయింది, మీ విఆర్ఆర్ వాళ్ళతో ఏదో చిన్న చిన్న చిక్కులు రావడము, వాళ్ళ సంబంధించి లోడ్ ఏదైనా షేర్ చేసుకోవడం, ఇలాగా కొంత అనవసరమైన బడ్డీని ఏదైనా నెత్తి కట్టుకునే అవకాశం ఉంటుంది. ఏది ఏ భారాన్ని నెత్తి మీద పెట్టుకోకండి. విద్యార్థి పిల్లలకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏం లేదు. Six of cups. Me books అవి జాగ్రత్తగా చూసుకోండి. మీకు వచ్చిన ఆలోచన అందరికీ షేర్ చేసేయకండి. పలానా కాలేజ్ సీట్ బాగుంటుంది, ఆ కోచింగ్ సెంటర్లో బాగా చెప్తారు కోచింగ్, ఇలా మీరు వేరే వాళ్ళ కోసం ప్రా పబ్లిసిటీలు ఏం చేయకుండా మీ పని మీరు చేసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకోండి. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? The world చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of cups. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. Personal లైఫ్లో ముగ్గురికి చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. స్వాతి చిత్త నక్షత్రం వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మీ కార్యసిద్ధి ఉంటుంది. మీకు సమస్యలు ఉంటాయి, చుట్టూ రకరకాల సమస్యలు ఉంటాయి, ఎన్ని ఉన్నా కానీ మీ personal life, professional life, social life ఏది దెబ్బతినకుండా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా కాలం గడుపుతారు. పరిస్థితిని కంట్రోల్లో తెచ్చుకుంటారు. మీ ఫస్ట్ మీ పాస్ట్ కార్డు కూడా నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, ఫుల్ కంట్రోల్లో తీసుకుంటారు. పరిస్థితులు అన్నింటిలో కూడా బాగానే ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి కూడా సుఖవంతమైన జీవితం ఉంటుంది. హాయిగా తిని పడుకుంటారు, ఒక సెక్యూర్డ్ లైఫ్ గడుపుతారు.
ఒక చిన్న గీత గీసుకుని ఆ గీతలో మీరుండి మీ ప్రపంచంలో ఎవరిని రానియకుండా ప్రశాంతమైన జీవితం గడుపుతారు. బాగుంటుంది, హ్యాపీ పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. విశాఖ వాళ్ళకి అరక అకస్మాత్తుగా ధనలాభాలు ఉంటాయి, ఊహించని లాభాలు, ఏదైనా సెటిల్మెంట్లు ఏమైనా జరగడము, పూర్వీకుల ఆస్తులు రావడము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అన్ని రకాలకు కూడా ముగ్గురికి ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా అనుకూలమైన కాలమనే చెప్పాలి. ఏదైనా పరిహారం చేసుకోవాలా? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్, మీరు ఏ పరిహారం అక్కర్లేదు. మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే ఓం నమ శివాయ శివపంచాక్షరి జపం చేయండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, మీరు కార్తవీర్యార్జున జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః లేదా ఓం హ్రీం భం భైరవాయ నమః అని భైరవ మంత్రాన్ని జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. మీ గురువు గారికి నమస్కరించి బ్లెస్సింగ్స్ తీసుకోండి. గురువు గారు కానీ నాన్నగారికి కానీ బ్లెస్సింగ్స్ నమస్కరించి వాళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ బాగుంటాయి. అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కాలం. భార్యాభర్తల చిన్న చిన్న విభేదాలు తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఎక్కువ దూరం పోకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.